ఓ నమో వెంకటేశాయ. ఈరోజు మన ఆనంద్ భవన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు ఇరవై ఎనిమిదవ పాశురము. ఈ పాశుర సందర్భంగా, ధనుర్మాస సందర్భంగా ఆనంద్ బాగులోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వివిధ రకాలైన ఉత్సవాలు నిర్వహించుకుంటాము. అందులో భాగంగానే ఈరోజు స్వామివారికి పుష్ప కైంకర్యము, పుష్పయాగం చేస్తున్నాము. ఈ పుష్పయాగం ఎందుకు చేస్తామంటే, స్వామివారికి వివిధ రకాల బ్రహ్మోత్సవాలు కానీ వివిధ రకాల కైంకర్యములు చేసినప్పుడు స్వామివారు అలసిపోయి ఉన్నప్పుడు స్వామివారిని సేద తీర్చుటకై మనం చేసిన యొక్క పూజలో కానీ మనం చేసినటువంటి క్రియలో కానీ ఏదైనా తప్పు ఉంటే ఆ తప్పుల్ని క్షమించమని ఒక దయ, ఒక క్షమా ప్రార్థనగా స్వామివారికి ప్రకృతిలోని పూసినన్ని పూలన్నీ కూడా మనం ఇక్కడ సేకరించుకొని ఈ పుష్పాలతోని స్వామివారికి అర్చించి పుష్పాభిషేకం చేసుకొని మా యొక్క తప్పులు కూడా క్షమించు స్వామి అని కోరుకోవడంలో ఈ యొక్క పుష్పం యొక్క కైంకర్యానికి ఉద్దేశం. దీన్ని పుష్పయాగం అన్నమాట. ఇలాంటివి మనం తిరుమల కొండపైన చూస్తాము. వివిధ రకాల దేవాలయాల్లో కూడా ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తున్నమాట. మనం చేసే యొక్క కర్తృత్వంలో ఏదైనా లోపాలుంటే వాటి అన్నిటిని కూడా నిర్మూలించి స్వామి మమ్మల్ని అనుగ్రహించమని స్వామివారిని వేడుకుంటూ చేసే క్షమా ప్రార్థన ఈ యొక్క పుష్పయాగం. ఇది ఈ యొక్క వైభవం అన్నమాట. ఇటువంటిది ఆనంద్ భావంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు వివిధ రకాలైన కైంకర్యాలు స్వామివారికి ముఖ్యంగా లోపల ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు చాలా హార్తిప్రియుడు. ఎవరైతే మనసులు మనసులు ఎవరైతే తమ యొక్క వాంఛలను కోరుకుంటారో వారి అన్నింటిని కూడా స్వామివారు తక్షణమే తీర్చేటువంటి శక్తి సంపన్నుడు స్వామివారు. కాబట్టి కామితార్థ ప్రదాయిని స్వామివారు. ఈ విధంగా ఎవరైతే మొక్కులు కోరుకుంటారో వారి మొక్కులన్నీ కూడా తీర్చిస్తే ఆపద్బాంధవుడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరుడు. ఇక్కడ స్వామివారికి నిత్యం కూడా అనేక కైంకర్యములన్నీ కూడా జరుగుతాయి. మాసోత్సవములు, తర్వాత పక్షోత్సవములు, వివిధ రకాలైన పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగానే ఇక లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఇంతటి వైభవాన్ని నిర్వహించడంటే ఇక్కడ మా కార్యనిర్వహణాధికారి మరియు మా ఆలయ అభివృద్ధి మండలి మరియు మా ప్రధాన అర్చకులు వెంకటరమణాచార్య గారు ఇక్కడ స్వామివారికి అలంకరణ విశేషము. ప్రతినిత్యం కూడా వివిధ రకాల అలంకరణలు ఉంటాయి. ప్రతి శనివారం రోజు వివిధ రకాల అలంకరణలు ఉంటాయి. ప్రతి శుక్రవారం రోజు స్వామివారికి అత్యంత వైభవపేతంగా అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. ఇంతటి మహాభాగ్యాన్ని ఈ యొక్క భక్తజనులు కూడా చూసే భాగ్యాన్ని ఆ భగవంతుడు కలిగించినందుకు మనందరం కూడా స్వామివారికి సదా మనము స్వామివారికి అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేయాలని, స్వామివారికి అనుగ్రహం మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ కూడా భాగస్వాములు కావాలని, ఇందులో పాల్గొన్న ప్రతి భక్తులకు కూడా వారి వారికి కోరికలు తీర్చాలని కూడా మనందరం కూడా స్వామివారిని విన్నవించుకుంటున్నాము.
ఎన్ని రకాల పుష్పాలుతో పూజ చేస్తారు? ఆ అలంకరణకి ఎన్ని రకాల వా- పూలని మనం వాడతాం?
ప్రకృతిలో పూసిన ప్రతి పువ్వు కూడా స్వామివారికి అర్పితమే. ఒక బంతి తప్ప మిగతా అన్ని పూలను కూడా సుగంధ ద్రవ్య పరితమైనటువంటి పుష్పాలన్నీ కూడా స్వామివారి సేవకు మనము వినియోగిస్తాము. తులసి మాలల్ని వినియోగిస్తాము. తర్వాత మరి మారేడు పత్రాన్ని ఉపయోగిస్తాము. వివిధ రకాల పుష్పాలని కూడా వివిధ రకాలు, ఒకటే అని కాదు, మల్లెలు, సన్నజాజులు, కనకాంబరాలు, చామంతులు మొదలైన అనేక పుష్పజాతులన్నింటినీ కూడా మనం ఇక్కడ పుష్ప కైంకర్యంలో వినియోగించుకుంటాము. స్వామివారి కూడా నిత్యం కూడా అనేక రకాలైన పుష్పాలతోని అభిషేకించుకుంటాము. అనేక రకాల పుష్పాలతో అలంకరింపజేసుకుంటాము.
ఇది ఎన్నాళ్ళకు ఒకసారి జరుగుతుంది? అంటే సంవత్సరంగా?
ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసోత్సవంలో భాగంగా ఈ యొక్క పుష్పయాగం నిర్వహిస్తున్నాము. సంవత్సరానికి ఒక మారు జరుగుతున్నది. ఇలాంటి కార్యక్రమంలో ఇలాంటి విశేషమైన భక్తులందరూ కూడా పాల్గొంటారు.
సార్, ఈ గుడి యొక్క విశేషత చెప్పండి.
ఈ గుడి ముప్పై సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ అయ్యి దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులందరికీ మా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు కొంగు బంగారం అయి కోరిన కోరికలు తీర్చుతూ ఉంటారు. ప్రతి ఇయరు ధనుర్మాసం అత్యంత వైభవంగా జరుగుతుంది. ముడుంబై వెంకటరమణాచార్యులు ప్రధాన అర్చకులు గారు సహకారంతో దేవాలయంలో ప్రతి శనివారం ప్రత్యేక అలంకారం ఉంటుంది. మరియు ప్రతి పండగ ఘనంగా చేయుటకు ఈయన భక్తులు సహకారం తీసుకొని అయ్యగారు చేస్తున్నారు. తులసి వెంకటరమణాచార్యులు గారు ఈ ఆలయంలో ప్రతి దానికి తోడ్పడుతూ సహాయ సహకారాలు అందిస్తూ ముడుంబై వెంకటరమణాచార్యులు గారికి, ప్రధాన అర్చకులు గారికి చేస్తున్నారు. ఈ పుష్పాలు ఈరోజు ప్రధానంగా యోగేశ్వరరావు గారు సమర్పించారు.
జోగేశ్వర
ఈ పుష్పాలు దాదాపు ఇరవై ఒక్క రకాల పుష్పాలతో ఈరోజు పుష్పార్చన పుష్పయాగం అవుతా ఉంది. అటు భక్తులందరి రావడం భక్తులందరి సహకారంతో ఇది దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతున్నది.
నిర్మించడం నిర్మించడం జరుగుతుంది.
భక్తులందరికీ స్వామివారి ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
మొత్తం పూలు ఏర్పాటు చేసింది వీరేమ్మా, మీరు చెప్పండి.
ఈ ఆనందబాగు వెంకటేశ్వర స్వామి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ముఖ్యంగా అలంకరణలో మా స్వామివారు చేసే పనికి గుడుంబ వెంకట రమణాచార్యులు గారి కృషి అంతా ఇది.
ఏమైంది? మొత్తం ఏర్పాటు చేసిన పనే పాపం.